Hi guys, Mahesh friends. ఆంధ్రప్రదేశ్లో ఆయుష్ ఆధ్వర్యంలో నడిచే హోమియో, యునాని, ఆయుర్వేద ఆసుపత్రుల్లో 1384 పోస్టుల భర్తీ అనేది చేయాల్సిన అవసరం అయితే ఉందని చెప్పి అధికారులు అయితే గుర్తించడం జరిగింది. వీటికి సంబంధించిన నోటిఫికేషన్స్ కూడా అతి త్వరలోనే రాబోతున్నాయి. ప్రస్తుతం వివిధ క్యాడర్లలో కలిపి 1179 మంది పనిచేస్తున్నారంట. ఖాళీ గుర్తించిన 1384 పోస్టులు అత్యవసర ప్రాతిపదికన 40% నుంచి 50% వరకు కూడా తొలి దశలో భర్తీ చేయవచ్చని చెప్పి కూడా భావిస్తున్నారు. మరి వేకెన్సీస్ ఏమేమి ఉన్నాయి అంటే ఆయుర్వేద వైద్యుల పోస్టులు 96 ఉన్నాయి. మరి హోమియోలో 79 ఉన్నాయి. యునానీలో 43 పోస్టులు అయితే ఉన్నాయి. కంపౌండర్ల పోస్టులు 255 వరకు కూడా ఉన్నాయి. మరి మిగిలిన పోస్టులు అనేవి ఇతర క్యాడర్లకు సంబంధించి ఖాళీగా ఉండడం జరిగింది. ఈ విధంగా ఆయుష్లో 1384 పోస్టులు అనేవి ఖాళీగా అయితే ఉన్నాయి. వీటికి సంబంధించి మ్యాక్సిమం మనకు వీలైనంత త్వరగా 40% నుంచి 50% వరకు కూడా ఖాళీల భర్తీకి నోటిఫికేషన్ అయితే రాబోతుంది. నిరుద్యోగులకు తప్పకుండా ఇది మరి ఒక మంచి అవకాశం అయితే అవుతుంది. ఓకే, అప్డేట్ వచ్చిన వెంటనే మీకు ఇస్తూ ఉంటాను. ప్లీజ్ కొత్త వారైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, 10 మందికి కూడా షేర్ చేయండి. Thank you.